4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చెల్లె ఎవరి తమ్ముడు ఎవరి చెల్లె, మరి నువ్వు నీ తమ్ముడు, మీరందరూ ఒక్కటి, నేను ఒక్కడిని ఒక్కటి, మీరే ఇంట్లో ఉండుల్లి, నేనే ఇంట్లోకెళ్ళి పోతా, నువ్వు నీ చెల్లె కలిసి నీ తమ్మునికి సంసారం చేయి.
శివ శివ.
మీరు మంచి నేను చెడానే, ఎవని తమ్ముడు ఎవని చెల్లె ఉంటేనో వాళ్ళు ఇంట్లో ఉండద్దు, ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టు, లేకపోతే ఇంట్లోకెళ్ళి నేనే పోతా, లేకపోతే మంచి మాటకు వాళ్ళు ఇంట్లోకెళ్ళి ఎల్లగొడతావా, లేకపోతే వాళ్ళ సంగతి చెప్తావా, ఏందో నీ సంగతి మంచిగా లేదు, ఇన్ని మాటలు అన్నా కానీ నీకు ఎంత సిగ్గు శరం సీమనెత్తు లేదా అని నీ బతుకు పాడవడ.
సరేనయ్యా, నాదా నా చెల్లెలు నా తమ్ముణ్ణి వాళ్ళనే వెళ్ళకూడదు, నువ్వే ఇంట్లుండే నాదో అని భర్తకు మాత్రమనగా బుద్ధులు గానాలు చెప్పి దరదర సెల్లున్న వేడికచ్చనమ్మా. నా సెల్లే కరుణవ్వా, పబగారిని బావ చెల్లె, చెల్లెలా తమ్ముడు తెలిసి తెలవక ఒక తప్పు చేసినందుకు నన్ను ఎలలేని దెబ్బలు కొడతాండే చెల్లెలా. మన తమ్ముణ్ణి తీసుకొని మన పట్నం నువ్వు వెళ్ళిపోవాలి. ఓ చెల్లె కరుణవ్వా, అయ్యో చెల్లె కరుణవ్వా, సెల్లు కింద పడ్డది అయిందే. చెల్లె కరుణవ్వా, మన తమ్ముని తీసుకొని మన పట్నం వెళ్ళిపోవాలి చెల్లె.
అప్పుడు చూడు ఆ తమ్ముడు ఆ బిడ్డ కరణవ్వ ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంటే గుండెలు కూలిపోతాను, దయ్యం వచ్చి కయ్యం పెట్టినట్టు మేము ఏబట్టి మా అక్క సంసారం ఆగమవుతుంది. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా మేము ఏబట్టి మా అక్క సంసారం ఎందుకు ఆగం కావాలి. మరి బాబా ఇన్ని మాటలు అనకయ్యా, మమ్మల్ని ఆనాడే ప్రాణం తీయమన్నాం, ప్రాణం తీయక నువ్వు తీసుకొచ్చి ఇవాళ సాధిన నీ చేతులు సట్టుబండలు ఎత్తవా, పెంచిన నీ ప్రేమలు పెడ్డలు కలుపుతావా. అప్పుడు ఇద్దరు పిల్లలు గిదగిద గిద ఊరికొచ్చి బావ కాళ్ళ మీద అక్క కాళ్ళ మీద పడి, అక్కాయిగా మేము వెళ్ళిపోతున్నాం, మేము చెట్టు దాని పక్షులము సీరలేని ఉయ్యాలం అయిపోతామని. అగో ఇద్దరు పిల్లలు కంటికి పుట్టాడు కన్నీళ్ళు తీసిళ్ళు. అమ్మేటోడు అమ్మంగా కొన్నోనికి ఏమో కొదవ, కొన్నోడు కోసిపోలేస్తాడు. కన్న తల్లి సాలి పెట్టంగా సరకారు ఊరు దోయంగా అగో కొన్నోడు కోసిపోగుదయ్యంగా చేసుకున్నోడు దుర్మార్గుడై సెరబెట్టినాడు సూబిది గవాయి ఉండరు. అక్క నీ భర్త ఇంత పాపాతుడైతనని ఓనాడు అనుకోలేదు, ఇవాళ గిన్ని మాటలు అంటాండు. మరి మేమే వెళ్ళిపోతాం, బతుకుతే బతుకుతాం, లేకపోతే ఏ బాయిల్లో ఏ సెల్లునో పడి సత్తమని. అగో ముందర మూడలుగు లేచినప్పుడు మరి గలవల్ల కడ్డ ఊరికొచ్చి తమ్ముడా మరి ఓరి చెల్లే మరి కరణవ్వ ఇప్పటికప్పటికంటారు చెల్లె అవ్వ ప్రాణం మోంగా అయ్య ప్రాణం మోంగా 3 నెలల తమ్మునివి తమ్ముడా. అగో భూమి మీద తమ్ముల దాచుకున్న అక్క ఎల్లళ్ళు కొందరు, అక్కలు దాచుకున్న తమ్ములు కొందరు.
తమ్ముడా కొంటె మూలు కొండ జాగలు కడితే ఇల్లు తోడితే బాయి చెడిపోతే ఆడగడేకు ఆడిది ప్రేమకు దొరుకుతుంది, తోడ పుట్టిన తోడు దొరకది తమ్ముడా. ఏ బాయిల వడకుల్లి ఏ సెల్ల వడకుల్లని అగో చేతుల చెయ్యేపించుకొని తల మీద ప్రమాణం చేయించుకొని అగో ఆవులు లేగలు ఒక కాడవడి అంబో అంబోని వరినట్టు ఈ ఆపకాయ ఎంత చేదున్నా అగో ఆపద వచ్చినాడు బాధ కలిగినాడు ఎవరి రక్తం వాళ్ళకి తల్లాడుతుంది. ఒకరి మీద ఒకరు పడి కలకల కల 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 కన్నీరు ఇస్తే ఏంది అని పాము పగేంది తోక చుట్టవేంది, నువ్వు మంచి నేను చెడానే వెళ్ళగొడతావా లేకపోతే ఇంట్లోకెళ్ళి ఓ అన్నంటే తమ్ముడా వెళ్ళిపోర్రని బావా అవో పాపాతుడైండు పంచన్న పాపాతుడు కుంచన్న కులదోడు కటకటాల మరి కటాల మరి అన్నప్పుడు రమ్మని అక్కడే మరి పెట్టుకున్నాడు. మరి ఏ ఊళ్ళనల్ల బత్తం రమ్మని ఆ పిల్లగాడు అప్పటి వరకు అగో ఆ తమ్ముడు ఏడేళ్ల పిల్లగాడు. దేవదేవా కామరాజా దేవదేవా కామరాజా అరుడెంత రాజరా దేవదేవా కామరాజా తెల్లాని మల్లెలన్నీ జల్లు జల్లు పల్లా చేడ పర్వతాల మా మీద ఒంటి మామిడి బెల్లని కొనరైన గుల్లుని సారేగా తమ్మాలు సదరమాండు పాలనేది ఆ చెట్టు పదలు తీసి ఆ గుళ్ళు కట్టినామా. ఒంటి మామిడి పెళ్ళనేది కొనరైన గుల్లుని నల్లాని రూపుడాము నానాంగైలన్నరా నీ గాలి కట్టలేనా. ఇద్దరు చూడు బిడ్డ కరణవ్వ పిల్లగాడు రక్త శీల మహారాజు గానాడు చూసినవా అగో అన్న చెల్లెళ్ళు వాళ్ళు చూడు ఎంతైనా కానీ రమ్మని ఎమ్మడి పెట్టుకొని ఊళ్ళు దాటుతున్నారమ్మ పల్లెలు దాటినా ఊళ్ళు దాటుతున్నారమ్మ. ఆకలైతే వట్టాకు తింటారు, దూపైతే పచ్చాకు తింటారు. అగో గానాడు చూడు ఒర్రెళ్ళ వంపుల చెట్ల గుట్టల పడి వత్తంటే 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 ఊళ్ళ మీద అడక తినుకుంటా అగో రాను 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 అడిలో ఉన్నది మాదండి అందక్క చాలా మర్రి.
మర్రి వేడికి వచ్చి అలసి ఒలిసి ఆ మర్రి కింద వాళ్ళు కూర్చున్నారా?
వాళ్ళు అద్దోన పడి వీళ్ళ మర్రి కింద పడుకున్నారు. మర్రి కింద వాళ్ళు వండుకున్నారా? వాళ్ళ సంగతి ఆ చోట ఉన్నది. అదే అడవికి పనివడి బాదున అది ఏ పట్టణం అయ్యా? మలయాళ నగురవేలి మలయాళ రాజు భార్య మల్లికదేవి వాళ్ళగన్న బిడ్డ మమతరాని. మరి అటువంటి ఆ మలయాళ రాజు మరి అటువంటి ఒక గవ్వలాటలో అటువంటి రాజ్యము దేశము మరి అటువంటి ఓడిపోయిండు. మరి రాజ్యము దేశం ఓడిపోతే ఓడు వందములోన అగో రాజ్యము దేశం ఓడిపోయి ఆ పరాయి రాజులు రాజ్యము దేశం ఆక్రమించుకొని కచ్చీరు దించి ఆ ఊళ్ళకెళ్ళి కట్టుబట్టలతోటి బిడ్డను భార్యను రాజులు ఎల్లగొట్టిరునావు. ఊరెళ్ళగొట్టే వరకు మలయాళ రాజు భార్య మల్లికదేవి రావే బిడ్డ మమతరానని తల్లి ముగ్గురైనా వస్తా అంటే ఈ కర్ణవతును తమ్ముడు రక్తశీల రాజు వండుకున్న మాట ఉంటూ ఒక్క మర్రి చెట్టు కిందికి వచ్చిండ్రు. మర్రి చెట్టు కిందికి వచ్చే వరకు వాళ్ళు కనబడ్డరు. మరి వీళ్ళది ఏ ఊరు ఏ పల్లె, మేము ఉండేందుకు ఈ మర్రి ఊడలకు ఉరి పెట్టుకొని చచ్చిపోదాం అనుకుంటే వీళ్ళు చెట్టు కింద వండుకున్నారు. మేము చెట్టుకు ఉరి పెట్టుకుంటే వీళ్ళు లేపి మమ్మల్ని అటువంటి ఒక బతికిస్తారు కావచ్చు. కానీ వీళ్ళను లేపి వెళ్ళగొట్టినాక వీళ్ళు వెళ్ళిపోయినాక మర్రి ఊర్లకు ఉరి పెట్టుకుందాం అనుకున్నారు. అమ్మా బిడ్డ మీది ఏ ఊరు ఏ పల్లె బిడ్డ అని అటువంటి లేపి కూర్చుండబెట్టి అడిగినప్పుడు ఆ కర్ణవతి లేచి కూర్చుండి ఏమన్నది, అయ్యా మాది మలయాళ అటువంటి ఇక్కడ దగ్గర సుందరశీల నగరం, మా తండ్రి సుందరశీల రాజు, నా తల్లి సుందరదేవి, మా కర్ణవతి, నా పేరు కర్ణవతి. మా తమ్ముడు పుట్టిన 3 నెలలకు మా తల్లిదండ్రులు చనిపోయినరు. మా తల్లిదండ్రులు చనిపోతే మా తమ్ముడిని తీసుకొని మా అటువంటి బావపట్నం మా అక్కపట్నం అటువంటి పుష్పాల నగరం వెళ్ళిపోయాను. అక్కడ ఇన్ని రోజులు బతికినాం. ఎందుకు అంటే మరి మా ఇంటికి మేము పోదామని మా తమ్ముడిని తీసుకుని బయలు వస్తా అంటే నెరివాడి కొరివాడి చెట్టు కింద వండుకున్నాం అయ్యా. కానీ ఇంతకు మీదే ఊరయ్యా అంటే మాది ఇక్కడికి దగ్గర అమ్మ అటువంటి మలయాళ నగరం వీళ్ళ నా పేరు మలయాళ రాజు, నా భార్య మల్లికదేవి, మా కడపలో పుట్టింది ఒకగాను ఒక బిడ్డ, మా బిడ్డ మమతరాని. మేము తల్లి ముగ్గురము. మరి అటువంటి రాజ్యము దేశం వేరే రాజులు ఆక్రమించుకొని మమ్మల్ని అటువంటి ఊరెళ్ళ కూడా తేడుచుకుంటూ వస్తాను అని చెప్పి వీళ్ళు చెప్పే వరకు మీరు చచ్చిపోకుర్రి, మరి ఊళ్ళో పొంటి ఏడుచుకుంటూ వస్తారని అటువంటి మీరు బయలుపోతానరా అయ్యా. మీరు ఏ రాజ్యం పోయేది ఎందుకయ్యా? మాది ఇక్కడి దగ్గర సుందరశీల నగరం, మా తల్లిదండ్రులు చచ్చిపోయారు, మేమిద్దరం మీరు ముగ్గురు, మీరు మాకు దిక్కు, మీ అటువంటి మేము మీకు దిక్కు, మాకు రాజ్యం ఉన్న దేశం ఉన్నది, మా ఇంటికాడ బతుకుదాం రారి మనం కూడా ఎగురం అని వాళ్ళ కండ్ల నీళ్లు తుడిసి వాళ్ళ అటువంటి ఒక్క మలయాళ అటువంటి రాజు భార్య మల్లికదేవి మరి తలకూరులు చదిరి తల్లి ముగ్గురిని తీసుకొని తమ్ముడిని తీసుకొని ఇక్కడ దగ్గర సుందరశీల నగరమైన సుందరశీల నగరం వస్తుంది కర్ణవతి.
సుందరశీల నగరం వచ్చే వరకు అటువంటి సుంకర మల్లయ్య తల్లిదండ్రి పూడవ కుర్చీలు పెట్టి కింద కూర్చుండి బరిసి కట్టబట్టి రాజ్యవేలుతున్నాడమ్మా. ఆ సుంకర మల్లయ్య వీడికి వచ్చి దండం పెట్టింది. అయ్యా అని చెప్పి అటువంటి రెండు చేతులు జోడించి దండం పెడితే బిడ్డ నీది ఏ ఊరు అని చెప్పని సుంకర మల్లయ్య అన్నాడు. ఎందుకంటే ముఖాళ్ళ ముందడికైనా మోసేతులేను కానీ కంటి చూపు తప్పింది. అప్పుడు అటువంటి కర్ణవతి దండం పెట్టినప్పుడు మరి బిడ్డ నా కంటి చూపు తప్పింది, ఎవరికన్నా బిడ్డ, మీది ఏ ఊరు బిడ్డ అంటే, అయ్యా ఈ ఊరు మాది కాదా, మా తండ్రి సుందరశీలరాజు, నా తల్లి సుందరదేవి, నా అక్క కర్ణవతి, నా పేరు కర్ణవతి, మా తమ్ముడు రక్తశీలరాజు. మా తమ్ముడు పుట్టిన 3 నెలలకు మా అవ్వయ్య చచ్చిపోతే మరి ఇంటి పట్టకాయిదాలు ఇంటి దస్తావేజులు నీ చేతులు పెట్టి మా అక్కపట్నం మేము పోలేదా, మా బావపట్నం మేము పోలేదా, మేము అచ్చదాకా కాపాడని చెప్పి నీ చేతిలో పెట్టిపోయాను. ఇప్పుడు మా రాజ్యం మా ఇంటి దస్తావేజులు మా చేతిలో పెడితే నా తమ్ముడు ఇంతే ఇంతే నా ఎత్తోడయిండు, పెళ్ళిడు కొడుకు పెరిగిండు. మరి నా తమ్ముడిని మాత్రం అనగా ఈ కుర్చీలో కూర్చుండబెట్టి నా తండ్రి వెళ్ళినట్టుగా ఎప్పటి ప్రకారంగా నా తండ్రి ఎటువంటి రాజ్యం వెళ్ళినట్టు నా తమ్ముడిని రాజ్యం వేలిపిద్దాము, ఇంటి దస్తావేజులు ఇంటి పట్ట కాగితాలు నా చేతులు పెట్టమని దండం పెట్టింది కరుణవ్వ. అందుకేమి పర్వాలేదు బిడ్డ అని ఎటువంటి ఒక్క మరి ఇంటి దస్తావేజులు ఇంటి పట్ట కాగితాలు తీసి ఎటువంటి మాత్రమే కర్ణవతి చేతులు పెట్టినాడు. కర్ణవతి చేతులు పెట్టంగానే కర్ణవతి ఎటువంటి నా అపారుణ్ణి పిలిపించి ఆగు నాగిరి మెడకేపిచ్చి ఆగు అటువంటి ఒక్క మరి బాగులు నువ్వెంతైనా కానీ ఊరంతా అటువంటి ఒక్క దప్పు జబ్బకేసుకొని ఊరంతా సాటింపు అయ్యి కొత్త రాజు వచ్చినాడు కొత్త రాజు వచ్చినాడు అని చెప్పి అని చెప్పంగానే బాగులు మాత్రం అనగానే ఏమి అటువంటి ఒక్క దప్పు జబ్బకేసుకొని నపారోడు ఊరంతా సాటింపు చేసినాడు. సాటింపు చేస్తే కొత్త రాజు వచ్చినాడు కొత్త రాజు వచ్చిండట, మరి సుందరశీల రాజు కొడుకేనాటని చెప్పి అందరూ ప్రజలందరూ ఆ ఏకాస్తులే వచ్చి దండం పెడతారు. మరి పూలదండ తీసి ఆ రక్తశీల రాజు మెడలేసి మరి బంగారు పాకుళ్ళు కాళ్ళకు తొడిగి ముత్యాల కిరీటం తలకు ధరించి మరి అటువంటి వజ్రాల వాయుధం చేతికిచ్చి మరి అటువంటి కుర్చీల కూర్చుండి అటువంటి కూర్చుండబెట్టి రాజ్యవేలు అని చెప్పి చెప్పిండ్రు. అప్పుడు అటువంటి పిల్లవాడు మాత్రం అనగానే అటువంటి రక్తశీల రాజు ఎండిమంటే చేతుల బట్టి ఉదానం ఎత్తండు, పైడిమంటే చేతుల బట్టి ప్రజల ఉదానం ఎత్తండం. అన్నం లేని వారికి అన్నదానం ఎత్తండు, వస్త్రం లేని వారికి వస్త్రదానం ఎత్తండు, పాలు ఈకే పిల్లలుంటే పాటి పర్ల దానం ఎత్తున్నాడు. ప్రజలు కళ్ళ చూసిర్రు. వాళ్ళ తండ్రి అటువంటి సుందరశీల రాజు ఒక్కప్పుడు దానాక ధర్ముడు, మరి ఎంతో దానం చేసిన వాడు, మరి అటువంటి ఎంతో పుణ్యస్తుడు గొప్ప రాజు. కానీ వాళ్ళ తండ్రి అంటే వాళ్ళ తండ్రి కంటే ఇంకా ఏడిమ్మలు ఎక్కువ దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. తండ్రి కంటే ఇంకా మంచివాడు ఈ పిల్లవాడు రక్తశీల రాజని ఆగో అటువంటి ప్రజలు అటువంటి బౌడుకుంటా దండం పెట్టుకుంటా పోతాండ్రు పట్నం మీది ప్రజలు.
రక్తశీల రాజు అటువంటి రాజ్యమేలుతున్నడమ్మా. ఆగో పెళ్లి అటువంటి ఒక పిల్లగానికి పెళ్లి పేరంటంగా లేదు. అటువంటి రాజ్యం ఏలుతాండు, రాజ్యం ఏలుకుంటా ఇంటికి వత్తాండు, అక్క సీతన్నవుతుంటాడు, కచ్చిరికాడికి వత్తాండు, కచ్చిరికాడికి వత్తాండు. కానీ అటువంటి ప్రజల కళ్ళ చూసిర్రు. మరి ఎందుకు అంటే తండ్రి ఎత్తు కొడుకు పెరిగిండు. మరి అటువంటి పెళ్లిగాని కాపు కొడుకు మరి వడ్ల రాసి ఎక్కి అటువంటి ఒక కొంచెం బింద బట్టి అటువంటి వడ్లు కొలితే ఆ వడ్ల రాశికి బరకతుండది.
అరే
మరి పెళ్లిగాని అటువంటి గొల్ల కొడుకు మరి అటువంటి గొర్రెకు పెనుగ పెడితే ఆ గొర్రె మందకి అటువంటి బరకతుండది.
అంతే.
మరి పెళ్లిగాని అటువంటి గముళ్ళ కొడుకు మరి అటువంటి ఒక తాళ్ళు గీసి అటువంటి తాళ్ళు గీసి కళ్ళు తీస్తే మరి తాటి వనానికి బరకతుండదు అంటారు. మరి ఇప్పటికైనా అప్పటికైనా మరి అటువంటి ఒక పెళ్లిగాని అటువంటి తీని కొడుకు మరి అటువంటి ఒక బస్టాండ్లో అటువంటి ఒక టేల వేసుకొని అక్కడ చెప్పులు కుడితే ఆ చెప్పులకు బరకతుండదు అంటారు. మరి అటువంటి మాత్రం అనగానేమి పట్నం మీద పెళ్లి కళ్ళ చూసిర్రు. అరే రే మరి అటువంటి పిల్లగానికి పెళ్లి చేసుకోమని చెప్పుదాం అనుకోని పట్నం మీద ప్రజలు ఏకాస్తులాయి కచేరికాడికి వచ్చేటువంటి ఒక్క రక్తశీల రాజా, నువ్వు అటువంటి నీ తండ్రి నటు రాజ్యమేలు తన్నవు పెళ్ళిడు కొడుకవైనవయ్యా. భర్తకు భార్య జోడి, భార్యకు భర్త జోడి.
అంతే.
నువ్వు పెళ్లి చేసుకున్నాక కచేరీన గురుచుండు రాజ్యం వెళ్తే ఈ పట్నానికి అటువంటి బరకతి, కచేరుకు బరకతి, ప్రజలకు బరకతి. కానీ పెళ్లి పేరంటే కాకుండా నువ్వు రాజ్యం ఏలద్దయ్యా అని చెప్పి ప్రజలు చెప్పిండ్రు. చెప్పినప్పుడు రక్తశీల మహారాజు బిక్కన బీరిపోయిండు. అరే రే పెళ్లి ఆట, పెళ్ళన్న సంగతి నాకు తెలియదు. మరి మా అక్క కర్ణవతి ఇంటికాడున్నది, మా అక్కను అడుగుతా అని కచ్చీరు బంద్ పెట్టి ధన ధను కచ్చీరు అటువంటి బంద్ పెట్టి లోగిళ్ళ వేడిగా తాడు కోపంగా అటువంటి ధన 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 కోప తాపంగా పిల్లగాడు ఇంటి గురికి వచ్చిండు. అక్క కర్ణవతి, నన్ను కచ్చిరివిన గురుచుండి పెట్టి రాజ్యమేలు అన్నావు, నేను రాజ్యమేలుతా అంటే పట్నం మీది ప్రజలందరూ వచ్చి అటువంటి ఒక్క నాకు మాత్రం అనగా మెడలో ఉన్న పూలదండ వేసి కచ్చిరిన గురుచుండి పెట్టి రాజ్యమేలు అన్నారు. కానీ వారం రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏమనిపించిందో వాళ్ళందరూ అయ్యా నువ్వు పెళ్లి చేసుకుని రాజ్యమేలు కానీ పెళ్లి చేసుకోకుండా రాజ్యమేలకయ్యా అని ప్రజలు అంటారు అక్క. మరి పెళ్లి అంటే ఏంటిది? ఆ పెళ్ళన్న సంగతి నాకు తెలియదు. ప్రజలు పెళ్లి చేసుకుని రాజ్యమేలు అంటారు. అక్క కరుణవతి, నువ్వు నాకు పెళ్లి చేస్తే నేను రాజ్యమేలుతనే, నాకు పెళ్లి చేస్తే రాజ్యం ఏళ్తా గాని అక్క నువ్వు నాకంటే పెద్దదానివి, నాకంటే ముదుగాలు, నువ్వు పెళ్లి చేసుకోవే రామ రఘురామ.
అరే నువ్వు పెళ్లి చేసుకోవే రామ రఘురామ. నాకంటే పెద్దదానివి అక్క, నా ఇంటి ఆడబిడ్డవు, ఇంటి లక్ష్మి దేవతవు. నాకంటే ముందుగా నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు నేను పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళగొట్టినాక అక్క మరి ఎంత బీదస్తుడైనా ఇచ్చుకున్నోడు ఇక పుచ్చుకున్నోడు పులి. ఆ నాకు ఒక్క బావ వచ్చినట్టయితే ఆ మీరిద్దరు కలిసి నాకు ఏ ఇంటి పిల్లలన్నా నాలుగు రాజ్యాలు నవగొండ పూలు ఎల్ల దేశాలు కుల్ల రాజ్యాలు తిరిగి నాకు తగిన పిల్లలు తీసుకొచ్చి నాకు పెళ్లి చేస్తే నేను రాజ్యమేలుతనే అక్క. అక్క నువ్వు పెళ్లి చేసుకోవే రామ రఘురామ. అక్క నువ్వు పెళ్లి చేసుకోవే అని పిల్లగాడు మాట పలుకుతా అంటే మరి చిన్నక్క కరుణవాది బిక్కన బీరిపోయి నా తమ్ముడు నన్ను పెళ్లి చేసుకోవే అక్క, నీకు పెళ్లి చేస్తానంటాడు, నీకు పెళ్లి చేసినాక నేను పెళ్లి చేసుకుంటానంటాడు అని అటువంటి మనుషులు పెట్టుకోరు. తమ్ముడా రక్తశీల రాజానకు పెళ్లి చేస్తానంటాను, నీకంటే ముందుగా నేను పెళ్లి చేసుకో అన్నా. తమ్ముడా నీకంటే ముందుగా నేను పెళ్లి చేసుకో అన్నా. అద్దురా ఇప్పుడన్నమాట నీ నోటికి రానియకు తమ్మి, మనకు అవ్వలేదురా, మనకు అయ్యలేడు తమ్మి. రక్తశీల రాజా మనకు అవ్వయ్యలేరు కాబట్టి నీకంటే ముందుగా నేను పెళ్లి చేసుకుంటే నా కాళ్ళెవ్వలు అడుగుతారు తమ్ముడా. తమ్ముడా నాకంటే ముందుగా నువ్వు ఏ ఇంటి పిల్లలన్న పెళ్లి చేసుకుంటాను అంటున్నావు, ఏ ఇంటి పిల్ల అద్దు తమ్మి. నాకంటే ముందుగా నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు జోడు ఉంటది, నీకొక్క భార్య అనేది ఉంటే నన్ను ఏ ఇంటి పిల్లగానికన్నా ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేసినాడు ఓ అయ్య చేతులు పెట్టి నా కాళ్ళు కడిగినప్పుడు నీకు భార్య ఉంటే మీరు భార్య భర్తలు నా కాళ్ళు కడిగి కన్యదానం ఎత్తే అచ్చిన మరదలే నాకు అవ్వన్నట్టు నువ్వే నాకు అయ్యవన్నట్టు అనుకుంటారా తమ్ముడా. నాకంటే ముందుగా నువ్వు పెళ్లి చేసుకుంటే తర్వాత నాకు ఆగు అటువంటి ఒక్క మీరు పెళ్లి చేసి నా కాళ్ళు కడిగి కన్యదానం ఎత్తరు తమ్మి. ఓ తమ్ముడా అందుకొడుకే తమ్మి అటువంటి నాకంటే ముందుగా నువ్వు పెళ్లి చేసుకోరా తమ్మి అని అటువంటి చిన్నక్క కర్ణవతి వల్ల కన్నీళ్లు తీస్తాంది. అప్పుడు కన్నీళ్లు తీస్తా అంటే అప్పుడు మాత్రం అనగా ఆ పిల్లగా రక్తశీల రాజు అన్నాడు, అక్క మరి నీకంటే ముందుగా నన్ను పెళ్లి చేసుకోమంటాను, నిజమే నేను పెళ్లి చేసుకుంటా, కానీ మరి నాకు తగిన పిల్ల ఎక్కన్నదక్క, నాలుగు రాజ్యాల నవగొండ పూలు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాల మీద తిరుగుదా అక్క అంటాను. అంటే తమ్ముడా మనం పిల్ల జాడల్లో తిరిగేది ఏంది తమ్మి, మనం అడవిలకి వెళ్ళి ఏడుచుకుంటా అంటే మలయాళ మహారాజు భార్య మల్లికదేవి వాళ్ళ కడుపులో పుట్టింది ఒక్కగాను ఒక్క బిడ్డ మమత రాని.
వాళ్ళ ముగ్గురిని తీసుకొని మన ఇంటికి తీసుకొచ్చి మనం అందరం కూడా ఐదుగురం మన ఇంటికైనా బతుకుతాం. ఆ పిల్ల లగ్గానికి లైగతోడు పెరిగింది, పెళ్లిళ్ళకు ప్రేమతోడు పెరిగింది. ఆ పిల్లని తీసి నీకు ఇచ్చి పెళ్లి చేస్తే సొప్పల సొప్పగలిసినట్టుంటది. మరి కులం పిల్లలు కులానికి అప్పచెపుతారని కూరండుకొని ఏ మానవుడు తినలేడు తమ్ముడా. ఎందుకు అంటే ఆ పిల్లలు నువ్వు పెళ్లి చేసుకుంటే వాళ్ళ గుణం మనకు తెలిసింది, మన గుణం వాళ్ళకు తెలిసింది. ఎందుకు అంటే అటువంటి లేనోళ్ళే అటువంటి ఒక్క లేనోళ్ళ ఇంటి పిల్లను పెళ్లి చేసుకోవాలి. మరి లేనోళ్ళు అటువంటి లేనింటి పిల్లను ఉన్నోళ్ళు ఇంటికి ఇస్తే ఆగో అటువంటి మాత్రం అనగా వాళ్ళు అటువంటి లేనోళ్ళ మాట వాళ్ళు వినలేరు తమ్మి. వాళ్ళ గుణం మనకు తెలిసింది, మన గుణం వాళ్ళకు తెలిసింది. తమ్ముడా రక్తశీల రాజా, ఉన్నింటి పిల్లను నువ్వు పెళ్లి చేసుకుంటే ఓనాడు కాకున్న ఓనాడు ఇంటింటికి మంటి పోయి మాకు పొయ్యి లేదు తమ్మి. కోపం వచ్చి ఏదన్నా ఏంది అంటే ఏంద్ర బాడకావంటది. ఆగో నువ్వు ఏదన్నా మాట అన్నా కానీ అటువంటి ఉన్నింటి పిల్ల ఆ మాట పడబోదు తమ్మి. అదే దీన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వు గుద్దినా పడుతుంది, కొట్టినా పడుతుంది, ఏ మాట అన్నా పడుతుంది. తమ్ముడా ఈ మమతరాన్ని నువ్వు పెళ్లి చేసుకోరా తమ్ముడా అని చిన్నక్క కర్ణవతి అంటా అంటే ఆ పిల్లగా రక్తశీల రాజు అన్నాడు. అక్క కర్ణవతి, నీ నోటికి ఎట్లా వచ్చింది? గా పోరి నేను పెళ్లి చేసుకో అన్నా. మరి అటువంటి ఆ పోరి మాత్రం అనగా ధోని కడుపు, దొప్ప చెవులు, నడ్డి ముక్కు, గొగ్గి పండ్లు, ఉబ్బు జంపులు, కయ్య ముఖం. అక్క గా పోరి నేను ఎట్లా పెళ్లి చేసుకో అని గుజ్జేలు పాదాలు గూరునాడు. మొన్న పేన సంక్రాంతి పండుగ నాడు నువ్వు అప్పాల కంచులు పొయ్యిన పెట్టినవు అక్క, పొయ్యిన పెట్టి నూనె పోసినవు. గింతంత పిండి తీసి పిండి విసికి అటువంటి గింతంత పిండి తీసి ఆ కంచుట్లేదు చూడు మమత రాని నూనె గాలిందో అని చెప్పాను నువ్వు అన్నావు. అంటే అది ఏం చేసింది అక్క? శివుడు తీసి కంచుట్ల వారేసింది. ఆ శివుడి పాడుబడ సుర్రు సుర్రని పొంగుతాంది. గాయగిలిపోరు నాకెందుకే, అవ పిచ్చి అయ్య పిచ్చి ఇల్లంత పిచ్చి అన్నట్టు. అక్క గా పోరి నాకు అద్దు, దానిని అసలే పెళ్లి చేసుకోను. ఏ ఊరికన్నా పోయి పిల్ల జాడలు తిరిగి అందమైన పిల్లని తీసుకొచ్చి నాకు పెళ్లి అయ్యి నేను చేసుకుంటాను అంటాడు. తమ్ముడా వద్దురా, ఈ పిల్ల అయితేనే వాళ్ళ గుణం మనకు తెలిసింది. నువ్వు కొట్టినా పడతారు, తిట్టినా పడతారు, అద్దు తమ్మి, మనకు అవ్వలేనందుకు అయ్యలేనందుకు వాళ్ళే అవ్వ వాళ్ళే అయ్య ఇద్దరు అని అదరికిచ్చి బుదరకిచ్చి రాయటువంటి గుణాలు లక్కువల గరగదీసి తమ్ముణ్ణి మాత్రం అనే పెళ్లికి ఒప్పగింతలు వేసిరాది. సరే మంచిది అక్క, నీ మాటే నా మాట, నా మాటే నీ మాట, మనకు అవ్వలేనందుకు అయ్యలేనందుకు అక్క నీ మాట తీసేయి, ఆ పిల్లలు పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఆకాశం అంతా లేచి భూదేవరంత గద్దలేసి కుడాకు దొరణాలు శివకంకునాలు మామిడాకు దొరణాలు మరి కంకునాలు కట్టిరి. పిల్లలు పిలగాన్ని తయారు చేసి అటువంటి పిల్లకు పిలగానికి పెళ్లి చేద్దామని ఆగో పెద్దలంతా వచ్చి పెళ్లిళ్ళు ఎత్తున్నారమ్మా. అల్లో ఏరడల్లా, అల్లో ఏరడల్లా, అల్లో నేరడు మల్లు మర్యాద, అల్లో నేరడల్లా.
ఆ పిల్ల మమతరానుకున్న పిల్లగాడు రక్తశీల మహారాజుకేనాడు పెళ్లి చేసిండ్రో పిల్లగాడు రక్తశీల మహారాజు కళ్ళ చూసిండు, బామా మమత రాని నాక ఏవాటి నేను పెళ్లి చేసుకున్నా, నా అక్క కరుణవాదికి నెయ్యే బుక్క పాల బుక్క టుంగుటి నా అక్కను కూర్చుని పెట్టి నెయ్యే బుక్క పాల బుక్క పెట్టువా అని భార్యకు బుద్ధులు కావాలి చెప్పి కచ్చిరి వేడికచ్చి దానం చేస్తా ఉన్నాడమ్మా రామ రామ. ఈ ధర్మం చేస్తా ఉన్నాడమ్మా రామ రామ. తమ్ముడు రక్తశీల మహారాజు కచ్చిరి దానం చేస్తాడు, లోయిల్ల బేటికి వస్తాడు, అన్నం తింటాడు, కచ్చిరి బేటికి వెళ్ళిపోయి దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు.